Hello friends, intinti Ramayanam serial July 9th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అక్షయ్ బయట ఫుడ్ తినడం వల్ల వాంతులు చేసుకుని ఇబ్బంది పడతాడు కదా. ఈ రోజు ఎపిసోడ్లో అయితే అతనికి సేవలు చేయడం, అతన్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడం వరకు జరుగుతుందండి. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. ఆకలేసి బయట తిన్న ఫాస్ట్ ఫుడ్ దెబ్బకి అక్షయ్ కడుపులో తిప్పేసింది. దీంతో రోడ్డు మీద వాంతులు చేసుకుంటాడు. కరెక్ట్గా అదే సమయానికి అవని అక్కడికి వచ్చి అక్షయ్కి వాటర్ ఇస్తుందన్నమాట. ఇంకా వాటర్ తాగేసి నడుచుకుంటూ వెళ్ళిపోదామని అక్షయ్ ట్రై చేస్తాడు. కానీ రెండు అడుగులు వేసేసరికి కళ్ళు తిరుగుతాయి. దీంతో రోడ్డు మీదే కూర్చుండిపోతాడు. రండి నేను ఇంటికి తీసుకెళ్తాను అవని పిలిచినా సరే వద్దు నేను వెళ్తాను, అక్కర్లేదు నేను వెళ్ళిపోతానంటూ మొండి పట్టుపడతాడు అక్షయ్. కానీ అక్షయ్ పరిస్థితి చూసి అవనికి భయం వేస్తుంది. దీంతో స్కూటీపై కూర్చోబెట్టుకొని బలవంతంగానే ఇంటికి తీసుకొస్తుంది అనమాట. ఇంకా ఇటు పక్క వాళ్ళ మామయ్య గారు అయితే కంగారు పడతారనమాట. ఏంటి పార్వతిని డ్రాప్ చేయడానికి వెళ్ళిన అవని ఇంకా ఇంటికి రాలేదేంటి అని రాజేంద్ర ప్రసాద్ గారు కంగారు పడతారు. కొంపతీసి అక్కడ ఏమైనా గొడవ జరిగిందేమో అవనికి ఫోన్ చేసి కనుక్కుందాం అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఇంతలో అవని స్కూటీపై అక్షయ్ని తీసుకొని వస్తుంది. అమ్మ అవని ఏమైందమ్మా అని అక్షయ్ నీరసంగా ఉన్నాడని రాజేంద్ర ప్రసాద్ అడిగితే, నేను అలా అత్తయ్య గారిని దింపేసి వస్తుంటే ఈయన ఇలా వాంతులు చేసుకుంటూ ఇబ్బంది పడుతున్నారు మావయ్య, అందుకే బండి మీద ఎక్కించుకొని తీసుకొచ్చాను అని చెప్తుంది అనమాట. దీంతో రాజేంద్ర ప్రసాద్ అవని కలిసి కొంచెం సహాయం పట్టండి మావయ్య అని చెప్పి అక్షయ్ని లోపలికి తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్న ఒక సోఫాలో పడుకోబెడతారనమాట. అంతలో భానుమతి కంగారుగా లోపల నుంచి వస్తుంది. అయ్యో రాజేంద్ర ఏమైంది అక్షయ్కి, ఇలా పడిపోయాడేంటి అని భానుమతి అడుగుతుంది. దీంతో అవని జరిగిన విషయం చెప్తుంది. అయ్యో ఉదయం వెళ్ళేటప్పుడు కూడా బాగానే ఉన్నాడు, సడన్గా ఇలా అయిపోయాడేంటి, ఆసుపత్రికి తీసుకెళ్దాంరా నాకు ఎందుకో కంగారుగా ఉంది అని అంటుంది భానుమతి. ఇంతలో అవని అక్షయ్ నుదుటిన వంటగదిలోకి వెళ్ళి చన్నీళ్ళు తీసుకొచ్చి తడిగుడ్డ పెడుతుంది. మావయ్య గారు దగ్గరలో డాక్టర్ ఉంటే తీసుకురండి అని చెప్పి వాళ్ళ మావయ్యని చెప్పి పంపిస్తుంది అనమాట. దీంతో రాజేంద్ర ప్రసాద్ గారు డాక్టర్ని తీసుకురావడానికి వెళ్తారు. అలాగా రాజేంద్ర ప్రసాద్ తీసుకొచ్చిన డాక్టర్ గారు అక్షయ్ వచ్చి డాక్టర్ గారు వచ్చి అక్షయ్ పల్స్ చెక్ చేస్తాడు. పేషెంట్కి బీపీ షుగర్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతాడు. అలాంటివి ఏమీ లేవు అనేసరికి జ్వరం కూడా ఏం లేదు, వాంతులు ఏమైనా అయ్యాయా అని అడుగుతాడు. అవును అని చెప్పేసరికి అయితే ఎండలో ఎక్కువసేపు తిరిగారు కదా, వడదెబ్బ తగిలి ఉంటుంది, అంతకుమించి ఏం లేదు, కొన్ని ట్యాబ్లెట్లు రాసిస్తాను అవి వాడండి, తగ్గకపోతే రేపు నీరసంగా తగ్గడానికి సెలైన్ ఎక్కిస్తాను, వారం రోజులు ఇంటి దగ్గరే ఉండాలి, బయట ఫుడ్ ఏం తినొద్దు అని డాక్టర్ గారు చెప్తారనమాట. డాక్టర్ వెళ్ళగానే అక్షయ్ పక్కనే కూర్చొని సేవలు చేస్తూ ఉంటుంది అవని. కాసేపటికి అక్షయ్ స్పృహ వస్తుంది. కళ్ళ ముందు అవనిని చూసి అక్షయ్ కంగారు పడతాడు. నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. అవని ఇక్కడ ఉంది కాబట్టేరా నువ్వు ఇప్పుడు స్పృహలోకి వచ్చావు, రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయిపోయినా నిన్ను కాపాడి ఇంటికి తీసుకొచ్చింది, డాక్టర్ని పిలిపించి వైద్యం చేయించింది, ఇప్పుడు నీ కళ్ళు తెరిచేలా చేసిందని రాజేంద్ర ప్రసాద్ గారు చెప్తారనమాట. అప్పుడు జరిగిందంతా గుర్తొచ్చి thanks అంటాడు అక్షయ్. నాకు thanks చెప్తారు ఏంటంటే, ముందు డాక్టర్ ఏం చెప్పారో తెలుసా, మీరు రెస్ట్ తీసుకోవాలన్నారు కనుక మీరు మా ఇంటికి వచ్చేయండి, మీకు దగ్గరగా ఉంటే బాగుంటుంది, జాగ్రత్తగా చూసుకుంటాను అని అంటుంది అవని. దీనికి అసలు ఒప్పుకోడు అనమాట అక్షయ్, రానని చెప్పేస్తాడు.
ఇంకోవైపు రాత్రి మనవడికి పాలు తాపించి ఆ పాల గ్లాస్ వంటగదిలో పెట్టడానికి వెళ్తుందన్నమాట భానుమతి. అలా బాగా వెళ్ళినప్పుడు భానుమతిని చూడటానికి తాత వేషంలో కమల్ వస్తాడు. కిటికీలోంచి కమల్ని చూసి భానుమతి చాలా మురిసిపోతుంది అనమాట. ఏంటంటే నన్ను చూడటానికి వచ్చారా, కిటికీలో నుంచి పిలుస్తారేంటి, లోపలికి రండి అని భానుమతి అంటుంది. నేను రానే, నాకు నీ కోడలు మనవడి పద్ధతులు ఏం నచ్చలేదు, అందుకే నేను నా కొడుకు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లోనే ఉంటున్నాను. నీ కోడలు పార్వతి తన కొడుకుల దగ్గరికి వెళ్ళిపోయింది కదా, మరి నువ్వు కూడా నీ కొడుకు దగ్గర ఉండాలి కదా, నీకు నీ కొడుకు అంటే ప్రేమ లేదా అని అడుగుతాడు అనమాట కమల్. అవునండి, ఎందుకు లేదండి, కన్న కొడుకు అంటే నాకు ఎందుకు ప్రేమ లేదు, నేను మీరు చెప్పారు కాబట్టి నేను వాడి దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తాను, కానీ అక్షయ్ రాడు కదా అని అంటుంది భానుమతి. ఇంకా తెల్లారుగానే అక్షయ్ని చూడటానికి ఆరాధ్యని తీసుకొని అవని రాజేంద్ర ప్రసాద్ వస్తారు. ఎలా ఉందండి ఇప్పుడు అని అవని అడుగుతుంది. నాకు బాగానే ఉంది, మీరు ఎందుకు వచ్చారని మళ్ళీ అడుగుతాడు. ఇంతలో భానుమతి వచ్చి ఏం బాగుందిరా, ఉదయం సాయం చేస్తే కానీ పైకి లేవలేకపోయావు, బాగుందని అబద్ధం చెప్తున్నావు, నేనే వీళ్ళని రమ్మన్నానని భానుమతి అంటుంది. ఎందుకంటే ఇంత కష్టపడుతున్నారు, మా ఇంటికి వస్తే మేము జాగ్రత్తగా చూసుకుంటాం కదా, ప్లీజ్ రండి అని అవని మళ్ళీ పిలుస్తుంది అనమాట. అయినా సరే నేను రానని పట్టుబడతాడు అక్షయ్. నాకు బాగానే ఉంది, నేను ఎక్కడికి రాను, అయినా మీ దగ్గరకు నేను వస్తానని నువ్వు ఎలా అనుకున్నావు, నేను ఇక్కడే ఉంటా, నాకు వండి పెట్టడానికి నానమ్మ ఉంది, టాబ్లెట్స్ వేసుకుంటే తగ్గిపోతుంది, మీరు చూసారు కదా, ఇక వెళ్ళండి అని అక్షయ్ అంటాడు. ఇలా కాదురా, అలా కాదురా, ఇలాంటి సమయంలో పంతాలు పట్టింపులు పనికిరావు, నేను ఇప్పుడు రమ్మంటుంది జాగ్రత్తగా చూసుకోవడానికే కదా, మా మాట వినని రాజేంద్ర ప్రసాద్ కూడా చెప్తాడనమాట. అయినా సరే అక్షయ్ మాత్రం లేదు, నేను ఇక్కడే ఉంటా, రాను అని చెప్తాడు. ఇక వీడికి అంత చెప్పినా వినే రకం కాదని భానుమతికి అర్థమైంది. దీంతో రే నీ గురించే కాదురా, కాస్త నా గురించి కూడా ఆలోచించి, ఈ వయసులో నాకు ఎవరైనా వండి పెట్టాలి కానీ నేను నీకు వండి పెట్టడం ఎలా అవుతుందిరా, నాకు నడుము నొప్పి, కీళ్ళ నొప్పి, తలనొప్పి, లోకంలో ఉన్న రోగాలన్నీ నాకే ఉన్నాయి, నేను ఎలా చూసుకుంటానరా, నా వల్ల కాదు, నేను కూడా నా కొడుకు దగ్గరికి వెళ్ళిపోదాం అని అనుకుంటున్నా, కనుక నా మాట విని అక్కడికి వెళ్ళిపోదాం రారా అని భానుమతి అడుగుతుంది. అయినా సరే అక్షయ్ నోరు పెదపడుతుంది. ఇలా చూడండి, మీరు మీకు ఎంత పంత ఉందో నాకు అంతే పంత ఉంది, అయినా మీకు బాగాలేదని తెలిస్తే అత్తయ్య గారు కంగారు పడి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారు, ఆవిడని ఇబ్బంది పెట్టాలని మీరు అనుకుంటున్నారా, అమ్మమ్మ గారు కూడా వెళ్ళిపోతే మీరు ఒంటరిగా ఇక్కడ ఎలా ఉంటారు, మా ఇంటికి రండి, లేదంటే నేనే ఇక్కడ మీతో పాటు ఉంటాను అని అవని అంటుంది. నువ్వు ఇక్కడ ఎందుకు ఉంటావు అని అక్షయ్ అడిగితే మీరు రానంటున్నారు కదా, అందుకే నేనే ఉండిపోతానని అవని గట్టిగా చెప్తుందనమాట. అమ్మ ఇక్కడ ఉంటే నేను కూడా ఇక్కడే ఉంటాను నాన్న అని ఆరాధ్య కూడా అంటుంది. మంచి నిర్ణయం అమ్మ, మీరు ముగ్గురు ఇక్కడే ఉండండి, నేను మా అమ్మని తీసుకుని ఆ ఇంటికి వెళ్ళిపోతానని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. అప్పుడు ఇంకా అక్షయ్ ఆలోచించుకుని వద్దులే నేనే వస్తానని చెప్పి ఒక కండిషన్ అంటాడు అక్షయ్. ఏంటని అడిగితే ఎలాంటి రిలేషన్ కాకుండా పేయింగ్ గెస్ట్గా మాత్రమే నేను వస్తాను, దానికి ఓకే అంటేనే అని కండిషన్ పెడతాడనమాట. ఫస్ట్ ఆ మాట విని అవని కాస్త ఫీల్ అవుతుంది. సరే మీరు రావడమే మాకు కావాలి, ఏదో ఒకలా అనుకోండి రండి అని తన ఇంటికి వెళ్ళిపోతుంది అనమాట అవని. పట్టుకోవడానికి వస్తే సరే రండి అని పట్టుకోవడానికి వస్తే నువ్వు అంత చనువు తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పి అక్షయ్ అంటాడు. ఇంకా ఆయన అలా లేకపోతే ఇబ్బంది పడుతూ ఉంటే వీళ్ళు ఎలాగోలా తీసుకుని కింద ఇంటికి ఎదురింటికి వెళ్ళడానికి వెళ్తారనమాట. అలా వెళ్తున్న సమయంలో మళ్ళీ కింద పడిపోతాడు. అప్పుడు ఇంకా అవని తన చేయి పట్టుకొని తనని వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తుంది అనమాట. అక్షయ్ అటుకేలకి ఒప్పుకొని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడ హారతిస్తారనమాట. వాళ్ళిద్దరిని కలిసి ఒకేసారి ఆవిడ ఉంది కదా అక్షయ్ వాళ్ళ అత్తయ్య గారు, ఆవిడైతే అవనీకి అక్షయ్కి హారతిచ్చి లోపలికి తీసుకొస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఆయన్ని తీసుకెళ్ళి లోపల మంచం మీద పడుకోబెడతారు. అక్షయ్కి పాలు తీసుకొని వస్తుంది అనమాట అవని. ఈ పాలు నేను తాగను, నాకు టీ కానీ కాఫీ కానీ కావాలి అంటే, ఇవి మీరు ఈ సమయంలో మీరు టీ కాఫీలు తాగకూడదండి, ఇవి మిరియాలు కలిపిన పాలు కాబట్టి ఇవి తాగితే మీకు జ్వరం దగ్గు అన్నీ తగ్గిపోతాయి, అందుకని ఇవి తీసుకొచ్చానంటే ఆ పాల గ్లాస్ పక్కన పెట్టి పుస్తకంలో ఏదో రాసుకుంటాడు అనమాట. ఏంటండి ఏదో రాస్తున్నారు అంటే, ఏం లేదు, మీరు చేసిన సర్వీసులన్నిటికీ డబ్బులు లెక్క రాసుకున్న తర్వాత ఇస్తాను, అందుకే బుక్లో రాసుకుంటున్నాను అని ఎగస్ట్రాలు చేసి ఓవర్ యాక్షన్ చేస్తాడనమాట. ఇంకా అది విన్న అవని చాలా షాక్ అవుతుందనమాట. మరి అవని ఎలాంటి ట్విస్ట్ ఇస్తుంది, అలాగే ఈ విషయం పల్లవికి అండ్ వాళ్ళ అత్తయ్య గారికి తెలిస్తే వీళ్ళు ఎంత రచ్చ చేస్తారు, అండ్ అలాగే బామ్మగారు నిజంగానే అవనితో పాటు కలిసిపోయి మారిపోతుందా, లేదంటే పరిస్థితులు బట్టి మారిపోతుందా. ముందు అవని చెప్పినట్టుగానే లాస్ట్ ఎపిసోడ్లో ఫస్ట్ వాళ్ళ అత్తయ్య గారిని పంపిస్తాను, తర్వాత వాళ్ళ మామయ్య గారిని అందరినీ ఆ ఇంటికి పంపిస్తానంది. ఆ ఇంటికి పంపించడానికి ఆవిడ ఎలాంటి ప్లాన్లు వేస్తుంది అనేది మనం తర్వాత ఎపిసోడ్స్లో చూడాలండి. ప్రస్తుతానికైతే అక్షయ్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నాలు అయితే చేస్తుందనమాట. మరి చూద్దాం అక్షయ్ అవనికి తగ్గట్టుగా మారిపోతాడా, లేదంటే పల్లవి చెప్పుడు మాటలు మళ్ళీ మారిపోతాడా అనేది చూడాలి. మరి అతనికి ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అవనికి ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, వీళ్ళందరూ ఆ ఇంటికి ఎప్పుడు వెళ్తారు, మరి డైరెక్టర్ గారు మరి కథను ఎలా మలుపు తిప్పుతారు ఏంటి, అలాగే ఈ విషయం పార్వతమ్మ గారికి తెలిస్తే ఎంత రస చేస్తుంది ఏంటి అనేది పల్లవికి తెలియకుండా ఎన్నాళ్ళు దాచిపెడతారు అనేది చూడాలి అండి. ఈరోజు ఎపిసోడ్లో జరిగింది ఇదేనండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది రేపు ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.